అంటే బీసీలకు మేము అనుకూలం, బీసీ వాళ్ళకే మేము ఇప్పుడు తెలంగాణలో మేము అధికారంలోకి వస్తే బీసీ ముఖ్యమంత్రిని చేస్తాం అని చెప్పేసి చెప్తున్న వాళ్ళు, వాళ్ళు పాయింటెడ్ గా ముస్లింలకు సంబంధించి కాబట్టి
నేను ఒక సూటి ఒక ప్రశ్న అడిగదరా, ముఖ్యమంత్రి వస్తే బీసీకే ఇస్తామంటారు కదా, మొన్న బీజేపీ ప్రెసిడెంట్షిప్ వస్తే ఈటల రాజేందర్కి ఇవ్వకుండా రామచంద్రరావుకి ఎందుకు ఇచ్చారండి? ఈటల రాజేందర్ బీసీ కాదా? రామచంద్రరావు బీసీనా? ఇవన్నీ ఉత్త నాటకాలు ఇవన్నీ. ఇది ప్రజలను మసిపూసి మారడిగా చేయించేటువంటి కట్టుకథలు ఇవన్నీ.
మరి ముస్లిం అనే ఎందుకు ఎందుకు ముందు పెడుతున్నారు ముస్లిం అనే దాన్ని?
అరే ముస్లిమ్స్ అని అంటే ఇప్పుడు ఇక్కడ చర్చ ముస్లిం మతం గురించా, ఓబీసీ రిజర్వేషన్ల గురించా?
ఎగ్జాక్ట్లీ
పాయింట్ ఓబీసీ రిజర్వేషన్లకు సంబంధించింది. ఇక్కడ ఓబీసీ రిజర్వేషన్లు పెంచుతామని అంటే మతపరంగా ఇప్పుడు బీసీలు ఉన్నారు. బీసీలు అనేటువంటి బ్యాక్వర్డ్ క్లాస్ కదా అనుకున్నాం కదా, వీళ్ళు హిందూ మతంలో ఉండొచ్చు, ముస్లింలు ఉండొచ్చు, బ్యాక్వర్డ్ క్లాస్ ఎక్కడైనా ఉండొచ్చు. దానికి వాళ్ళ మతం మరి ఎందుకు అనవు హిందూ బ్యాక్వర్డ్ క్లాస్ అని అంటలేవుగా, ఆడ ముస్లిం బ్యాక్వర్డ్ క్లాస్ అంటలేవుగా. పోనీ రిజర్వేషన్ చట్టంలో ఏమన్నా ప్రభుత్వం ముస్లిం బ్యాక్వర్డ్ క్లాసులకి మేము పది శాతం రిజర్వేషన్లు ఇస్తున్నామని చెప్పిందా ఏమన్నా? చెప్పలే కదా. ఈ అన్ని ఇట్లాంటి మాటలన్నీ తీసుకొచ్చి పబ్లిక్ మధ్యలో గందరగోళం సృష్టించే పని తప్ప ఏ
అంటే బీసీలకు వ్యతిరేకంగా ఇది చేస్తుందా బీజేపీ?
అసలు బీసీలకు ఇప్పుడు చెప్పుదురా, నేను మొన్ననే మొన్నటికి మొన్న దేశంలో ఉన్న ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లకు సంబంధించిన లిస్ట్ ఇచ్చారు. ఇస్తే అక్కడ ఉన్నటువంటి ఖాళీలన్నీ ఓబీసీ కోట కింద శాంక్షన్ అయినటువంటి పోస్టులన్నీ ఖాళీలు ఉన్నాయి. దగ్గర దగ్గర ఎనభై శాతం ఖాళీలు ఉన్నాయి. అదే ఓసీ కేట కింద కింద ఏవైతే పోస్టులు శాంక్షన్ అయినాయో ఎనభై శాతం దాకా ఫిలప్ చేసి ఉన్నాయి. ఇది వివక్ష కాదా? బీసీలు హిందువులా? నీ ప్రకారం హిందువులే కదా. మరి హిందువులలో నువ్వు అప్పర్ కాస్ట్ మాత్రం అంత ప్రయారిటీ ఇస్తున్నావు, బీసీలకు ఎందుకు ప్రయారిటీ ఇస్తలేవు? నీ మతమే కదా. మరి నీ మతంలో నువ్వు బీసీలను ఎందుకు తక్కువ చూస్తున్నావు అంటున్నా. నువ్వు ఒక పని డిమాండ్ చేయి, బీజేపీకి బండి సంజయ్ కానీ ఇంకో బీజేపీ నాకు చిత్తశుద్ధి ఉంటే ఏమనాలంటే బీసీలకు జనాభా యాభై ఆరు శాతం ఉంది.
అవును.
యాభై ఆరు శాతం అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎట్లా ఇస్తారండి? యాభై ఆరు శాతం ఇవ్వాలని అడగాలి. నీకు బీసీల మీద ప్రేమ ఉంటే యాభై ఆరు శాతం ఇవ్వని అడుగు, బీసీలకు పెరుగుతాయి కదా. మరి ఆ మాట ఎందుకు అంటలేవు?
అంటే ఇప్పుడు వాళ్ళు ఇంకో మాట కూడా చెప్తున్నారు, ఈ ఆర్గ్యుమెంట్ చేస్తున్న వాళ్ళు, రాజ్యాంగ ప్రకారమే సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఉన్నాయి కాబట్టి యాభై శాతం దాటకూడదు అని ఈ ఆర్గ్యుమెంట్ కూడా చేస్తున్నారు.
నేను అదే చెప్తున్నా. మండల్ కమిషన్ ఏం చెప్పిందనంటే ఓబీసీలకు రిజర్వేషన్లు ఎంత పర్సెంట్ ఇవ్వాలి అనేటువంటి చెప్పినప్పుడు ఇరవై ఏడు శాతం మండల్ కమిషన్ కూడా సిఫారసు చేసింది. ఆ రోజుకు మండల్ కమిషను అధ్యయనం మేరకు కూడా యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు, యాభై రెండు శాతం రిజర్వ్ బీసీలు ఉన్నారు. అయితే మరి ఇరవై ఏడు శాతం ఎందుకు వచ్చింది బీసీలకు రిజర్వేషన్?
అని అంటే ఎస్సీలకి పదిహేను శాతం, ఎస్టీలకి ఏడు శాతం, మిగతా బోను ఇరవై ఏడు శాతం కలిపితే యాభై శాతం అవుతాయి కదా అనేటువంటి దానికే ఇరవై ఏడు శాతం పెట్టిరు. అంతే తప్ప బీసీలు యాభై ఆరు యాభై రెండు శాతం ఉంది కానీ యాభై రెండు ఇయ్యలే. ఇది ఎందుకు ఇచ్చారనంటే ఈ రిజర్వేషన్ల వల్ల బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే ఇది మొత్తం రిజర్వేషన్లు పెరిగిపోతే మెరిట్ దెబ్బతింటదని ఇవని అవని కథలు చెప్పారు. తర్వాత సుప్రీంకోర్టు ఇందిరా సాహిని అనేటువంటి ఒక కేసులో ఏం చెప్పిందనంటే యాభై శాతం రిజర్వేషన్లు దాటి రిజర్వేషన్లు ఇవ్వకుండా మంచిది అని చెప్పింది.
ఇందిరా సహాని కేసా?
అయితే అంతకు ముందే ఈరోజు తమిళనాడులో కానీ లేకపోతే మహారాష్ట్రలో కానీ రాజస్థాన్లో కానీ యాభై శాతం పైన రిజర్వేషన్లు ఉన్నాయి ఇప్పటికీ. ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కన్నా ముందే ఆ రిజర్వేషన్లు అక్కడ అమలు జరిగినాయి. కనుక ఆటి జోలికి పోవద్దు, ఆ తర్వాత వచ్చినటువంటిది క్యాప్ అని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం అమలు.
రాజ్యాంగంలో కూడా ఒక వెసులుబాటు ఉన్నట్టుంది కదా దానికి సంబంధించి, ఇప్పుడు యాభై శాతం కంటే పెంచుకోవడానికి.
ఇప్పుడు రాజ్యాంగంలో రిజర్వేషన్లు ఎవరికి ఇవ్వాలని ఉందండి? అసలు రిజర్వేషన్ల చరిత్ర తెలిస్తే రిజర్వేషన్లు అనేటువంటివి సామాజికంగా చదువు పరంగా వెనకబడ్డటువంటి తరగతులకే రిజర్వేషన్లు అనేది రిజర్వేషన్ల కాన్సెప్టు. మరి ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ఉన్నటువంటి వాళ్ళు ఏ సామాజికంగా వెనకబడతనం ఉన్నారు, ఏ విద్యాపరంగా వెనకబడతనం ఉన్నారు, ఏ విద్యాపరంగా ఏ దేని ప్రకారం వెనకబడుతున్నారు? మరి దానికోసం రాజ్యాంగాన్ని సవరించి రిజర్వేషన్లు ఇచ్చినావు కదా. బీసీల కోసం కూడా రాజ్యాంగాన్ని సవరించు. బీసీల కోసం కూడా ఇప్పుడు ఎస్సీల జనాభా కూడా పదిహేను శాతం దాటిపోయింది, ఎస్టీల జనాభా కూడా ఏడు శాతం దాటిపోయింది, పది శాతానికి వచ్చింది.
అవును.
మరి వీళ్ళకు వాళ్ళకి పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు రాజ్యాంగాన్ని మారుస్తావా? నువ్వు అధికారం నీకే ఉందిగా, నువ్వు వాళ్ళ కోసం మార్చినావు కదా, వీళ్ళ కోసం కూడా మార్చు రాజ్యాంగాన్ని. నువ్వు రాజ్యాంగాన్ని మార్చిన తర్వాత సుప్రీంకోర్టు గిప్రీంకోర్టు ఏ కోర్టులో అయినా రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి కదా. వాళ్లకు సేఫ్టీ కోసం ఏమో నువ్వు రాజ్యాంగాన్ని సవరణ చేసినావు, మరి వీళ్ళ సేఫ్టీకి మాత్రం సన్నాయి నొక్కులు నొక్కుకుంటా ఆ ముస్లింల పేర్లు చెప్పి ఆ పేరుతోటి బీసీ రిజర్వేషన్లు ఖతం చేసేటువంటి పని ఇది. కనుక బీజేపీ సూత్రబద్ధంగానే ఈ వెనకబడ్డ తరగతులకి, ఎస్సీ ఎస్టీల తరగతులకు పచ్చి యాంటీ సిద్ధాంతం వాళ్ళది.
ఎందుకు యాంటీ సిద్ధాంతం అంటారు?
అంటే వాళ్ళ సిద్ధాంతమే చాతుర్వర్ణ వ్యవస్థ కదా.
అంటే వాళ్ళు ఇప్పుడు ట్రైబల్ ఉమెన్ని ఇది చేసినారు, రాష్ట్రపతి ప్రథమ మహిళ, తర్వాత బీజే బీజేపీ మోడీ బీసీ, అట్లనే ప్రతి రాష్ట్రంలో కూడా బీసీలకు మేము ఇస్తున్నాం వాళ్ళు చెప్తుంటే మీరు వాళ్ళకి వ్యతిరేకమని అంటారు.
పార్లమెంట్ ఎవరు పరిపాలన ఎవరు నువ్వు ఓపెన్ చేసారు? ఇప్పుడు రామాయణంలో హనుమంతుని బ్రహ్మాండంగా కీర్తిస్తారండి, హనుమంతుని కీర్తిస్తారు. ఎందుకు?
ఎందుకు?
బానిస మనస్తత్వం ఉంటుంది కనుక. ఆ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం వీళ్ళు ఉపయోగం అనే ఒక సోషల్ ఇంజనీరింగ్ లో భాగంగా చేస్తుంది ఇదంతా. మరి అంత గౌరవిస్తే ద్రౌపది ముర్ము రాష్ట్రపతిని పార్లమెంటు ప్రారంభానికి ఎందుకు రానియలేదండి? ఎందుకు రానియలే?
ఎందుకు రానియలే మీరు చెప్పండి.
కేవలం భర్త లేనటువంటి మహిళ, దళిత కులానికి చెందిన మహిళ కనుక రానియలేదు. అదే ఇంకో ఆయన చేతిలో ఇంకోటి పట్టుకొని దండ దండం పట్టుకొని వచ్చి అదంతా తిరిగింది పార్లమెంట్లో. ఆయనకి రాజ్యాంగ పరంగా ఏ హక్కు ఉంది? రాష్ట్రపతి కదా రాజ్యాంగానికి అధిపతి, రాజ్యానికి అధిపతి కదా, ప్రభుత్వానికి కాదు రాష్ట్రపతి, రాజ్యానికి అధిపతి, త్రివిధ దళాలకు అధిపతి రాష్ట్రపతి. మరి ఆమెను విలువ కూడా నువ్వు ఇవన్నీ చేసి మళ్ళీ ఇప్పుడేమో ఇంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు మాట్లాడుతావు?